ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని కలిసిన ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి. కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ, ఎంత వెనుకబడిన రజక జాతికి సంబంధించిన ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి వారి ఆధ్వర్యంలో నన్ను కలిశారు. గోవిందప్ప, సతీష్ ఇద్దరూ కూడా సభ్యులుగా రిప్రజెంట్ చేస్తున్న రాష్ట్రంలోని అత్యధిక జనాభా ఉన్నటువంటి, అత్యధిక వెనకబడినటువంటి, సామాన్యంగా పూర్తిగా నష్టపోయినటువంటి జాతి రజక జాతి. ఎన్నో దశాబ్దాలుగా జీవనం కోసం వాళ్ళు పోరాటం చేస్తున్నారని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు.
సతీష్ గారు ఇద్దరు కూడా సభ్యులుగా ఈరోజు రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి, అత్యంత వెనుకబడినటువంటి, ఆర్థికంగా సామాజికంగా పూర్తిగా నష్టపోయినటువంటి జాతి రజక జాతి. ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా, నేను చెప్పాలంటే దశాబ్దాలుగా వాళ్ళు జీవనం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు రజక వృత్తి ఎంత ఉన్నతమైనదైనప్పటికీ కూడా ఈ రోజున్న పోటీ ప్రపంచంలో ఈ వాషింగ్ మిషన్లు కానీ లేదా మోడర్నైజ్ ఉద్దేశం పరిస్థితుల్లో రజకులు తన చేతి వృత్తిని పోగొట్టుకుని ఈరోజు వలసలు పోయే పరిస్థితి స్పష్టంగా మనకు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. చేతి వృత్తిని నమ్ముకుని ఉన్న వీళ్ళందరూ కూడా ఈరోజు చెల్లాచెదురైన పరిస్థితిని కనపడతా ఉంది. అదే సందర్భంలో దశాబ్దాలుగా పోరాటం, మమ్మల్ని దళితులుగా గుర్తించండి, మా ఆర్థిక పరిస్థితిని చూసి మా సామాజికంగా మేమున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించండి అనే డిమాండ్తో పోరాటం చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళకి కలిసి రాక, ఎవరు పోట్లాడే వాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నటువంటి జాతి రజక జాతి. నాలుగవ అతిపెద్ద జనాభా రాష్ట్రంలోని బీసీలలో నాలుగవ అతిపెద్ద జనాభా ఉన్నటువంటి సంఘం వీళ్ళది. అలాగే దీంట్లో మహిళలు అత్యధికంగా ఈ వృత్తి మీద ఆధారపడి ఉంటారు. వీళ్లకు సరైన సదుపాయాలు లేకుండా, ఇప్పుడు ఒకప్పుడైతే ఎక్కడో ఊరవతల పోయి చెరువుల్లోనో వంకల్లోనో ఎక్కడో బట్టలు ఉతుక్కొని తీసుకుని వచ్చాడు. ఈరోజు అవన్నీ లేవు, వాగులు లేవు, వంకలు లేవు, దోబీ ఘాట్లు సరిగా నిర్మించలేవు. ఈ ఒక్క సందర్భాన్ని నేను గుర్తు చేస్తాను. 2014లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి 3 సంవత్సరాల్లో 4 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో దోబీ ఘాట్లు నిర్మించాం. అవే ఇప్పటికీ ఉన్నాయి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు రజకుల కోసం. వాళ్ళకు దోబీ ఘాట్లు మరమ్మతులు చేయాల్సి వచ్చినా, డ్రైనేజీలు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చినా, వాళ్ళ కనీసం షెల్టర్లు వేయమని పలుసార్లు డిమాండ్ చేసినప్పటికి కూడా ఎవరు పట్టించుకోలేదు. వాటి మీద అలాగే ఉండిపోయింది. దీంతో వీళ్ళు ఎండల్లోనే ఉతుకుతూ ఉన్నారు, జబ్బులు వస్తూ ఉన్నాయి. ఈ వీళ్ళు ఉతికేటువంటి వాటిల్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి, వాటి వల్ల జబ్బులు వస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా వీళ్ళు చేసే పని వల్ల కూడా కొన్ని ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. అందువల్ల వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఎవరన్నా రజకులు ఉన్నారంటే, అయ్యా అమ్మ నాన్న బట్టలు ఉతికి జీవనం సాగించారు, మిమ్మల్ని చదివించారు, మీరు మళ్ళీ బట్టలు ఉతికే పని కానీ డ్రై క్లీనింగ్ పని కానీ ఏమైనా చేస్తారంటే మాకొద్దు అని పోయి వేరే పని చేసుకునే పరిస్థితి ఉంది. అందువల్లనే మేము స్పష్టంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఆదోనిలో స్పెసిఫిక్గా తీసుకొని కొంత పని చేయాలని మేము అనుకుంటా ఉన్నాం. మొట్టమొదటిది రజకులకు మోడర్న్ దోబీ ఘాట్లు, లాండ్రీలను ఏర్పాటు చేయడం. ఆదోనిలో కూడా మాకు 4 ఎకరాలకు పైన స్థలం ఉంది. ఇక్కడ ఈ 4 ఎకరాల స్థలం పాడుపడిపోయిన స్థలంలో ఎవడు పడితే వాడు వచ్చి అసాంఘిక కార్యక్రమాలను చేస్తాడు. తాగేవాడు తాగుతున్నాడు, కూర్చున్నాడు కూర్చున్నాడు, టైం పాస్ చేసేవాడు టైం పాస్ చేస్తా ఉన్నాడు. అదేదో పబ్లిక్ ప్లేస్, ఇది రజకుల కోసమే కేటాయించినటువంటి భూమి. దీన్ని మనము నీట్గా చేసి దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలి. దానికి ప్రహరీ గోడ కట్టుకుంటే బయట వాళ్ళు రాకుండా వాళ్ళు మాత్రం ఉపయోగించుకునే పరిస్థితి ఉంటే దొంగతనాలు కాకుండా కాపాడుకునే అవకాశం వస్తుంది. అలాగే వీళ్ళకి లాండ్రీలు ఏర్పాటు చేయాలి. ఎవరైతే యువకులు చదువుకున్న వాళ్ళు ఉంటారో మోడర్నైజ్డ్ దోబీలు లేరు కాబట్టి ఇప్పుడు అక్కడ ఏర్పాటు చేయాలి. ఇంకోటి ఏంటి, మహిళలు ఈ వృత్తిలో ఎక్కువగా ఉంటారు. ఇళ్ళకెళ్ళి అక్కడ దోబిఘాటు సరిగా లేకపోవడం, ఇళ్ళకెళ్ళి అఘాయిత్యాల పాల్పడుతూ ఉన్నారు. ఇది చాలా పెద్ద సామాజిక సమస్య. ప్రతి ఇంటి ఒక మహిళ పోయి ఇంకోరింట్లో పోయి బట్టలు ఉతుకుతూ ఉంటే జరిగే పరిణామాలు మనం అందరూ కూడా ఊహించుకోవాలి. మన ఆడవాళ్ళని మనం కాపాడుకోవాలి. దీని గురించి కూడా మనం సీరియస్గా పట్టించుకునే పరిస్థితి కూడా ఉంది. అలాగే ఈ ప్రహరీ గోడతో పాటుగా అక్కడ మినిమం ఏర్పాట్లు చేయాలి. అంటే బయట షెల్టర్ వేయడం కానీ, ఇలాంటి దోబీ ఘాట్ని కొంత రిపేర్లు చేయడం కానీ, డ్రైనేజీ ఏర్పాటు చేయడం, వీటన్నిటినీ కూడా చేసే పని మొదలు పెడతాం. రాష్ట్ర వ్యాప్తంగా రజకుల కోసం ప్రత్యేకంగా నిధిని ఏర్పాటు చేసి అన్ని ఊర్లలో కూడా వాళ్ళకు మౌలిక సదుపాయాలు ఇచ్చి వాళ్లకు వెన్నుదన్నుగా ఉన్నామనే భావనను కల్పించడానికి కూటమి ప్రభుత్వం నుంచి ప్రయత్నం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాస్తాను, మంత్రి గారిని కలిసి స్పష్టంగా చెప్తాను. అలాగే పార్లమెంట్లో కూడా వీలైతే మాకు కూడా భారతీయ జనతా పార్టీకి లేదా కూటమి పార్టీలకు కూడా ఎంపీలు ఉన్నారు. మా ఎంపీలను అడిగి పార్లమెంట్లో కూడా ఈ అంశాలను లేవనెత్తి రజకులకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, వాళ్ళ స్థితిగతులను బాగు చేయడానికి ఏమి చేయొచ్చు అన్న విషయాన్ని పార్లమెంట్లో కూడా మాట్లాడమని మేము రిక్వెస్ట్ చేస్తాం. అదే సందర్భంలో ఆదోనిలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నాను కాబట్టి మున్సిపాలిటీ నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొని వచ్చి ఇక్కడ దోబీ ఘాట్ని ఒక ఆదర్శవంతమైనటువంటి దోబీ ఘాటుగా ఎలా నిర్మించాలా అన్న విషయాన్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తాం.